Hi friends, welcome to Narasimha Postal Exams for LDCE. నేను మీ నరసింహ. మనం ఈ సెషన్లో టాక్సేషన్ అన్పెయిడ్ ఆర్టికల్స్కి ఎలా మనం ట్యాక్స్ వేయచ్చు అనేది తెలుసుకోవచ్చు. అసలు మనం అన్పెయిడ్ ట్యాక్స్ ఏ టైంలో వేస్తామంటే, మన పోస్టల్ ఆర్టికల్స్కి ఏదైనా పోస్టేజ్ సరిగ్గా అంటించకపోయినా, అంటే ఫుల్ అమౌంట్ కాకుండా ఇన్సఫిషియెంట్గా అంటించిన, లేదంటే బ్రీచ్ ఆఫ్ కండిషన్స్, అంటే ఒక ఆర్టికల్కి దాని కండిషన్స్కి సరిపడగా లేకపోతే ఆర్టికల్స్కి మనం పోస్టల్ అన్పెయిడ్ అనేది వసూలు చేయాలన్నమాట. సో స్టార్ట్ చేద్దాం. జనరల్ కండిషన్స్ ఏంటంటే, మనం ట్యాక్సేషన్ చేసేటప్పుడు minimum taxation amount will be ₹1. మనం మినిమం ఎంత ట్యాక్స్ వసూలు చేయాలంటే ₹1. In case of unpaid or insufficiently service articles, single deficiency will be collected. ఒకవేళ అన్పెయిడ్ ఆర్టికల్స్కి లేదా ఇన్సఫిషియెంట్లీ సర్వీస్ ఆర్టికల్స్ ఉంటాయి కదా, అన్పెయిడ్ ఎలా వేయాలంటే వాటికి సర్వీస్ ఆర్టికల్స్ అంటే ఏముందండి, గవర్నమెంట్ ఆఫీస్ సంబంధించిన ఆర్టికల్స్ ఉంటాయి కదా, వాటికి సింగిల్ డెఫిషియన్సీ మాత్రమే కలెక్ట్ చేయాలి. Next, if addressee refuse the article, ఒకవేళ ఏదైనా ఆర్టికల్ అడ్రస్సీ ఒకవేళ అడ్రస్సీ కనుక రిఫ్యూజ్ చేస్తే amount will be collected from the sender. Sender దగ్గర అమౌంట్ మనం కలెక్ట్ చేయాలి. Will calculating the tax amount, postage paid already will be taken into account. In case ఏదైనా ఒక పోస్టల్ ఆర్టికల్కి ఇన్సఫిషియెంట్గా స్టాంప్ పోస్టేజ్ అంటించారనుకో, మిగతా అమౌంట్ ఎంతైతే బాకీయో దానికి మాత్రమే మనం ట్యాక్సెస్ అనేది తీసుకోవాలన్నమాట. సో చూద్దామండి ఏ ఆర్టికల్కి సింగిల్ డెఫిషియన్సీయా డబుల్ డెఫిషియన్సీయా, ఒకవేళ బ్రీచ్ ఆఫ్ కండిషన్ అయితే దాన్ని ఎలా ట్రీట్ చేయాలనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ లెటర్స్ చూద్దాం. లెటర్స్ కనుక అన్పెయిడ్ ఇన్సఫిషియెంట్లీ పెయిడ్ చేస్తే మనం డబుల్ the deficiency వసూలు చేయాలి. ఒకవేళ బ్రీచ్ ఆఫ్ కండిషన్స్ అయితే, బ్రీచ్ ఆఫ్ కండిషన్స్ అంటే ఏంటి, ఆ లెటర్ సైజ్ 2 kgs కన్నా ఎక్కువ ఉన్న, సారీ లెటర్ సైజ్ అంటే ఏంటి, minimum 14 into 9 centimeters, maximum వచ్చి 250 to 350, 250 354 ఏదో ఉంటుంది. ఆ సైజ్ కన్నా లేదా ఓవర్ వెయిట్ 2 kgs కన్నా ఎక్కువ ఉన్నా దాన్ని ఏం చేయాలంట, ఫర్దర్ ట్రాన్స్మిషన్ చేయకూడదు. లెటర్ కనుక బ్రీచ్ ఆఫ్ కండిషన్ అయితే return to sender or RLO.
ఇలా చేయాలి. నెక్స్ట్ ఐఎల్సి. ఐఎల్సికి అన్పెయిడ్ అయినా ఇన్సఫిషియెంట్లీ పెయిడ్ అయినా డబుల్ the deficiency వసూలు చేయాలి. ఒకవేళ బ్రీచ్ ఆఫ్ కండిషన్ అయితే దాన్ని లెటర్గా ట్రీట్ చేసి డబుల్ the deficiency వసూలు చేయాలన్నమాట. Next post card. Post card breach of condition అయితే ప్రైవేట్లీ మ్యానుఫ్యాక్చర్ పోస్ట్ కార్డులు ఉంటాయి కదా, దాన్ని ఏం చేయాలంటే డబుల్ the deficiency వసూలు చేయాలి. ఒకవేళ బ్రీచ్ ఆఫ్ కండిషన్ అయితే దాన్ని లెటర్గా ట్రీట్ చేయాలి, డబుల్ the deficiency వసూలు చేయాలి. ఒకవేళ బుక్ ప్యాకెట్ అన్పెయిడ్ అయినా ఇన్సఫిషియెంట్లీ పెయిడ్ అయినా కూడా దానికి డబుల్ the deficiency వసూలు చేయాలి. ఒకవేళ ఓవర్ సైజు వెయిట్ అయితే రిటర్న్ టు సెండర్, దాన్ని ట్రాన్స్మిట్ చేయకూడదు మనం ఫర్దర్గా. దాన్ని కనుక మనం సైజు ఓవర్ వెయిట్ అయినా ఓవర్ సైజ్ అయినా రిటర్న్ టు సెండర్ చేసేయాలి. అదర్స్ ట్రీటెడ్ యాజ్ లెటర్. ఒకవేళ సైజు వెయిట్ అన్నీ కరెక్ట్గా ఉంటే బుక్ ప్యాకెట్కి క్లోజింగ్ ఉంటే దాంట్లో పెట్టకూడని ఆర్టికల్స్ ఏమైనా పెడితే కనుక ఇప్పుడు ఏం చేయాలంటే treated as letter or parcel which is less and double the deficiency వసూలు చేయాలి. దేనికి తక్కువ అయితే అమౌంట్ దాన్ని పార్సిల్గా కానీ లెటర్గా కానీ ట్రీట్ చేసి దేని అప్పుడు డబుల్ the deficiency వసూలు చేయాలన్నమాట. Next printed books. Printed books కనుక అన్పెయిడ్ ఇన్సఫిషియెంట్లీ అయితే కనుక డబుల్ the deficiency వసూలు చేయాలి. Treated as letter, book packet, parcel as the case may be and double the deficiency. ఒకవేళ ప్రింటెడ్ బుక్స్కి ఎలా అంటే ప్రింటెడ్ బుక్స్ కాకుండా వేరే ఏదైనా రిటర్న్ కమ్యూనికేషన్ ఒకవేళ ఒక వన్ సైడ్ మనకి ఎగ్జామిన్ చేయడానికి ఓపెన్గా ఉంచాలి. అలా చేయకపోతే కనుక దాన్ని లెటర్గా కానీ బుక్ ప్యాకెట్గా కానీ లేదా పార్సిల్ ఏది తక్కువ డిఫిషియన్సీ అదే అమౌంట్ అయితే అలా ట్రీట్ చేసి డబుల్ the deficiency వసూలు చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చి పీరియాడికల్స్. పీరియాడికల్స్ అంటే మ్యాగజైన్స్ అవి ఉంటాయి కదా, వాటికి మనం ఎలా వసూలు చేయాలంటే double the deficiency. Breach of condition అయితే treated as letter, book packet, parcel. మన పార్సిల్ కూడా ట్రీట్ చేసి డబుల్ the deficiency అనేది వసూలు చేయాలన్నమాట. ఎస్, ఇక్కడ చూడండి, parcel as the case may be and double the deficiency. Next వచ్చి pattern and sample packets. Pattern and sample packets ఒకవేళ అన్పెయిడ్ ఇన్సఫిషియెంట్లీ పెయిడ్ అయితే డబుల్ the deficiency వసూలు చేయాలి. ఒకవేళ బ్రీచ్ ఆఫ్ కండిషన్స్ అయితే treated as letter or parcel whichever is less double the deficiency వసూలు చేయాలి. అలాగే బ్లైండ్ లిటరేచర్ ప్యాకెట్కి ఫీజు ఏం వసూలు చేయం, ఫ్రీ కాబట్టి దానికి అన్పెయిడ్ ఏమి ఉండదు. ఒకవేళ unpaid condition sorry blind literature ప్యాకెట్కి సంబంధించిన రూల్స్ ఏదైనా ఫాలో అవ్వకపోతే దాన్ని బుక్ ప్యాకెట్గా కానీ లెటర్గా కానీ పార్సల్గా కానీ వసూలు దాన్ని అలా ట్రీట్ చేసి డబుల్ the deficiency వసూలు చేయాలన్నమాట. తర్వాత register news paper. Register news paper కూడా గుర్తుపెట్టుకోండి, దీనికి మాత్రం సింగిల్ డెఫిషియన్సీ. మనకి సింగిల్ డెఫిషియన్సీ దేనికి వస్తాయంటే మ్యాక్సిమం మనకి సర్వీస్ లెటర్స్కి రిజిస్టర్ న్యూస్ పేపర్కి ఆర్ఎన్పికి, దీనికి మాత్రం సింగిల్ డెఫిషియన్సీ వసూలు చేయాలి. మిగతా అన్నిటికి కూడా డబుల్ the డెఫిషియన్సీయే.
దీనికి ఎలా ట్రీట్ చేయాలి? ఒకవేళ బ్రీచ్ ఆఫ్ కండిషన్స్ అయితే treated as book packet or periodicals as the case may be and the deficiency charged. ఏదైతే దాన్ని అలా ట్రీట్ చేసి దాన్ని సింగిల్ డిఫిషియన్సీ మాత్రం వసూలు చేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చి పార్సిల్స్. పార్సిల్స్ అంటే మనకి మ్యాక్సిమం కౌంటర్లోనే వాళ్ళు సబ్మిట్ చేయాలి. అలా చేస్తే మనకి తెలుస్తుంది, ఎగ్జామ్ చేసేటప్పుడు ఎన్ని స్టాంపులు అంటించాలి అని చెప్పి మనం అంటించి తీసుకుంటాం. ఇన్ కేసు ఒక్కొక్కరు ఏం చేస్తారంటే లెటర్ బాక్స్లో వేసేస్తారు. అప్పుడు వాటిని మనం ఏం చేయాలంటే ఎలా రిపోర్ట్ చేయాలంటే, first it contain prohibited articles. ఒకవేళ వాటిని కనుక మనం ఎగ్జామ్ చేయాలి, ప్రొహిబిటెడ్ ఆర్టికల్ ఏమైనా ఉన్నాయా, ఒకవేళ ఉంటే you should not be transmitted further, దాన్ని ఫర్దర్గా మనం ట్రాన్స్మిట్కి పంపకూడదంట. If found in letter boxes it should be registered irrespective of the weight and superscription. ఒకవేళ అన్రిజిస్టర్డ్ పార్సల్ లెటర్ బాక్స్లో దొరికి దాన్ని ఏం చేయాలంటే రిజిస్టర్ చేసి దాని వెయిట్ అది నోట్ చేసి సూపర్స్క్రిప్షన్ రాయాలి. రిజిస్టర్ పార్సల్ అని రాసి మనం ఆ రిజిస్టర్ పార్సల్కి మనం ఎర్రర్ రాసుకోవాలన్నమాట, అన్పైడ్ మనకు లెటర్ బాక్స్లో దొరికితే. తర్వాత ఏంటి, if there is deficiency. Okay, ఒకవేళ లెటర్ బాక్స్లో దొరికిన పార్సల్కి డిఫిషియన్సీ సరిగ్గా అంటే పోస్టేజ్ ఏమైనా తక్కువ ఉంటే దానికి మాత్రం double the rate to be taxed, double rate మనం వసూలు చేయాలి. పోస్టేజ్ అండ్ రిజిస్ట్రేషన్ ఫీ, దీనికి మరి పోస్టేజ్ని రిజిస్ట్రేషన్ ఫీ కూడా వసూలు చేయాలి కదా మరి లెటర్ బాక్స్లో దొరికితే. సో అది if contains more than one communication, ఒకవేళ పార్సల్లో ఒక కమ్యూనికేషన్ కన్నా ఎక్కువ ఉంటే each communication in excess of one, ఒకదానికన్నా ఎక్కువ ఉన్న ప్రతి కమ్యూనికేషన్ కూడా ఈ should be treated as unpaid letter, unpaid లెటర్గా treat చేసి డబుల్ the deficiency వసూలు చేయాలి. Postage already taken will not be taken into account. ఒకవేళ పోస్టేజ్ ఆల్రెడీ అతను అంటించినా కూడా దాన్ని మనం అకౌంట్లోకి తీసుకోకూడదంట. If address refuse, అలాంటి పార్సల్ని కనుక అడ్రస్ రిఫ్యూజ్ చేస్తే the parcel will be delivered to sender and no amount will be recovered from him. అలాంటి పార్సల్ ఏదైనా అడ్రస్ కనుక రిఫ్యూజ్ చేస్తే ఆ పార్సల్కి మనం సెండర్కి పంపించి సెండర్ దగ్గర మనం అన్పెయిడ్ అమౌంట్ని వసూలు చేయకూడదంట, మామూలుగానే డెలివరీ ఇచ్చేయాలంట. సో ఇది ఫ్రెండ్స్ ఈ సెషన్లో మనం ట్యాక్సేషన్, పోస్టల్ ఆర్టికల్స్ ట్యాక్సేషన్ గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends.